ఇవాళ తెలంగాణ బిడ్డ పాపం చచ్చిపోతే అన్యాయం కావాలి చచ్చిపోతే అక్కడ చచ్చిపోయిందని పోలీసు వాళ్ళు చెప్పినా కూడా అయినకుండా ఆ సినిమా అట్లనే చూసుకుంటా షో చేసి ఇవాళ అది చావుకు కారణమేంటి ఆ అమ్మాయి చావుకు కారణం తర్వాత వాళ్ళ కొడుకు కోమాలో ఉన్నాడు అయినా అసలు వాళ్ళకి పట్టిప్పుడు ఇప్పటికి పద్నాలుగు రోజులు ఎంత దగ్గర పద్నాలుగు రోజుల వరకు కూడా ఒక పైస ఇవ్వకుండా నిండా కాకపోతే మన పూరగాలు ఉస్మానియా పూరగాలు పోయి లొంగి చేస్తే వాళ్ళు రాళ్ళు వేస్తే ఇంటి మీద రాళ్ళు వేస్తే ఇవాళ దిగచ్చి యాభై లక్షల వరకు ఏదో మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు అంటే ఇవాళ మేము మా వాళ్ళు మళ్ళా తిరిగి మీ మీద యుద్ధం చేస్తే తప్ప మీద రాలేస్తే తప్ప మాకు న్యాయం జరిగే పరిస్థితి ఇక్కడ తెలంగాణ లేదు అందుకే అవుట్ రైట్ గా తెలంగాణ మొత్తం సినిమా రంగం అంతా కూడా యుద్ధం ప్రకటించి చూసుకోవద్దని తెలంగాణ సినిమా రంగం ఎట్లా ఉందో తెలుసు కదా ఉస్మానియా కేంద్రంగా సాగిన మరో ఉద్యమానికి పిలిపిస్తాం మేము ఓయూ జేఏసీ విద్యార్థులు చేసిన దాన్ని సమర్థిస్తున్నాం వాళ్ళందరూ పోయేదాకా యుద్ధం ఆగదు వీళ్ళందరూ ఆంధ్ర సినిమా ఇండస్ట్రీ వైజాగ్ తరలి వెళ్లేదాకా ఉస్మానియా విద్యార్థులు ఎట్లయితే చేశారో అట్లాంటిది మొత్తం యావత్ తెలంగాణ విద్యార్థులు చేస్తారు పిలిపిస్తాం మేమే పిలిపిస్తాం ఓ ప్రొఫెసర్గా తెలంగాణ ఉద్యమకారునిగా మేమే పిలిపిస్తాం మీరు వైజాగ్ మీ పత్రం తట్టా చదువుకొని ఇప్పుడు సంక్రాంతి రాబోతున్నది మీరు తట్టా చదువుకొని వెళ్ళి అక్కడే సెటిల్ కావాలి అంతేగాని ఇంకా దోపిడీ చేయడానికి మీకు అధికారం లేదు లాజికల్ గా లీగల్ గా ఆల్రెడీ అక్కడ మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు ఇన్వైట్ చేశారు ఉప ముఖ్యమంత్రి గారు ఇన్వైట్ చేశారు అక్కడ మీరు ఎందుకు పోతున్నారు ఎందుకు పోతున్నారు అక్కడికి ఎందుకు ఇక్కడే మా మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు మమ్మల్ని అని చేస్తున్నారు మాకు అవకాశాలు పడి చేస్తున్నారు అయినా పదేళ్ళే కదా ఉమ్మడి ఉమ్మడి రాజధాని పదేళ్ళు అయిపోయింది కదా పదేళ్ళ తర్వాత మీకు ఏం హక్కు ఉంది ఇక్కడ పదేళ్ళ తర్వాత మీకున్న హక్కు ఏంటంటున్నా నేను మీకు ఏలాంటి హక్కు లేకపోయినా ఇక్కడ మా అనే పేరు మీద అంటే ఇవాళ తెలంగాణ తెలుగు అనే పదం పేరు మీద తెలుగు అవసరం లేదు మాకు మాకు తెలంగాణే కావాలి అర్థమైందా పదిహేను శాతం మీకు వాటా ఇస్తాం ఆంధ్ర ఒకటే కాదు మొత్తం దక్షిణాదికి పదిహేను శాతం వాటా ఇస్తాం ఎనభై ఐదు శాతం వాటాలో సినిమా రంగంలో మాకే రావాలి అది సినిమా హీరోయిన్ల హీరోలా రచయి నిర్మాతల లేకపోతే ఇంకా ఏది చిన్న కార్మికులు మొదలుకుంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎనభై ఐదు శాతం వాటా మాకే ఉండాలి మీ స్టూడియోలంతా అక్కడ పెట్టుకోకండి వైజాగ్ లా మాకు మా ప్రభుత్వానికి స్వాధీనం చేయండి లేదా మాకు లీజుకేయండి మా తెలంగాణ డైరెక్టర్లకు రిలీజ్ చేయండి మా మ్యూజిషియన్స్ రిలీజ్ చేయండి మా తెలంగాణ సినిమా సినిమా హీరోలకు రిలీజ్ చేయండి వాళ్ళు